నమస్తే అండి, welcome back to our channel. చూసారా, మన టెర్రస్ గార్డెన్లో గోంగూర మందారం పూలతో ఎంత కలకల్లాడుతుందో చూడటానికి చాలా చూడముచ్చటగా ఉంది కదండి. గోంగూర మందారం అనేది మందారాలకు చెందిన బ్రీడ్. అదేంటో అండి, మందారం జాతికి చెందిన మొక్కల్లో చాలా వేరు వేరు రకాలు అయిన పుష్పాలు ఉన్నాయి. సుమారుగా 200 జాతుల వరకు ఉన్నాయి. వీడియోలో గోంగూర మందారం యొక్క పుష్పాలతో ఆరోగ్య లాభాలు మరియు చర్మ సౌందర్య చిట్కాలు తెలుసుకుందాం. ముందుగా గోంగూర మందార పుష్పాలతో టీ తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. ముందుగా గోంగూర పుష్పాలను తుంచుకొని శుభ్రపరిచి పక్కన పెట్టుకోవాలి. తరువాత టీకి సరిపడే వేడి నీళ్ళను మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న పుష్పాలను ఆ వేడి నీళ్ళలో వేసి 5 నుంచి 10 నిమిషాల వరకు ఉండనివ్వాలి. నీళ్లు రంగు మారిన తర్వాత నీళ్లను వడకట్టుకొని పుష్పాలను పడేసి మీకు తగినంత తేనెను వేసుకొని తాగవలను. ఇలా తాగడం వలన చాలా ఆరోగ్యకరమైన లాభాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. పుష్పాల వినియోగం వలన జీర్ణక్రియ బాగా జరుగుతుంది. గోంగూర మందారం ఆకులతో ఆయుర్వేదంలో లివర్కి, లంగ్స్కి సంబంధిత వ్యాధులను నివారించడానికి, హానికరమైన టాక్సిన్స్ను శరీరం నుంచి వ్యర్థాలుగా పంపడానికి వినియోగిస్తారు. టీలో అల్లం వేసుకొని తాగడం వలన వాపు సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. గోంగూర మందార పుష్పాలతో ముఖ సౌందర్య చిట్కా. పూలను స్మాష్ చేసుకుని అందులో ఒక చెంచా పంచదార, ఒక చెంచా తేనెను కలుపుకోవాలి. దీనిని మొహానికి, శరీరానికి పూసుకొని మంచిగా మర్దన చేసుకొని అర నిమిషం ఆగి స్నానం చేసుకోవలెను. ఇలా చేయడం వలన పూలలో ఉన్న ఎరుపుదనం మొహాన్ని కాంతివంతంగా ఉంచుతుంది. పూలలో ఉండే తేమ శరీరాన్ని మృదువుగా ఉంచుతుంది.